Hi, welcome to 4Sides TV. Telangana రాష్ట్రంలో జరగబోయే పార్లమెంటు ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో రెండు పార్లమెంటు నియోజకవర్గాలైన మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు స్థానాలలో పోలింగ్ అధికారులు పోలింగ్ స్టేషన్లకు సామాగ్రి తీసుకునేందుకు సిబ్బంది ఉదయం నుంచే బారులు తీరారు. మహబూబ్ నగర్లో 1937 పోలింగ్ కేంద్రాలు, నాగర్ కర్నూలులో 2057 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పోలింగ్ ఏర్పాట్లపై మహబూబ్ నగర్ నుంచి మా ప్రతినిధి చందు అందిస్తారు.
పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ప్రస్తుతం మన మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ బాలికల కళాశాలలో ఉన్నాం. అయితే రేపు జరగబోయే ఎన్నికలకు కూడా ఇక్కడ సామాగ్రి తీసుకెళ్లేందుకైతే పీఓస్ అయితే ఈ యొక్క కేంద్రానికి అయితే వస్తున్నారు. చూడొచ్చు మనం విజువల్స్లో కూడా మొత్తానికి ఏదైతే రేపు జరగబోయే మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి రెండు పార్లమెంట్ నియోజకవర్గాలు, ఒకటి మహబూబ్ నగర్ కావచ్చు, రెండోది నాగర్ కర్నూలు నియోజకవర్గం. ఈ రెండు నియోజకవర్గాల్లో మొత్తం కూడా ఎన్నికల అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూడొచ్చు ఇప్పుడు మనమైతే ఇక్కడ ఏదైతే మన కేంద్రంలో ఉన్నామో, కేంద్రంలో కూడా పీఓస్ కూడా ఉదయం నుంచే ఇక్కడికి తరలి వస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నాగర్ కర్నూలు పార్లమెంట్లో చూసినట్టయితే 17,35,254 ఓటర్స్ గాను 2057 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో మొత్తం 16,04,072 ఓటర్లకు గాను 1937 పోలింగ్ స్టేషన్లు అయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ భద్రత కావచ్చు, అదేవిధంగా నిన్నటి నుండి 48 గంటల పాటు మొత్తం సైలెన్స్ పీరియడ్, అంటే ఈ సైలెన్స్ పీరియడ్లో మొత్తం కూడా పోలింగ్ స్టేషన్కి దగ్గరలో ఉన్నటువంటి 100 మీటర్ల దూరంలో 144 సెక్షన్ అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా మోడల్ పోలింగ్ కేంద్రాలుగా గుర్తించి అక్కడ సమస్యాత్మక అసమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించి వారిని కూడా ఎన్నికల అధికారులు అయితే ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఏది ఏమైనప్పటికీ కూడా గత కొన్ని రోజులకు ఎలక్షన్ మొత్తం నోటిఫికేషన్ విడుదలైన తర్వాత కూడా పోలీస్ బందోబస్తు చెక్ పోస్టులు కేటాయించి మొత్తం కూడా 2 కోట్లకు పైగా నగదు, అదేవిధంగా 20,600 లీటర్ల మద్యాన్ని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో వేసవి దృష్ట్యా అక్కడ పోలింగ్ కేంద్రాల్లో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాలకు కూడా వేసవి దృష్ట్యా తాగునీరు కావచ్చు, అక్కడక్కడ టెంట్లు వేసి వాళ్ళకు ఓటర్లకు ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలని చెప్పేసి ఎన్నికలైతే ప్రత్యేక కట్టుదిట్ల ఏర్పాట్లు. సార్ చెప్పండి, ఏ పోలింగ్ స్టేషన్ మీది, ఎలా ఉండే ఏర్పాట్లు?
అన్నీ బాగానే ఉన్నాయి. అన్నీ సవ్యంగానే ఉన్నాయి. వాటరు ఇది హీటు అవన్నీ కల్పిస్తే బాగుంటుంది. వాటర్ సఫిషియెంట్ లేదు, కూలర్స్ పెట్టలేదు, హాట్ ఉంది.
అన్నీ సఫిషియెంట్ ఉన్నాయి, మెటీరియల్ అయితే సఫిషియెంట్ ఉన్నాయి. ఇంకా ఈవీఎంస్ మాత్రం ఇవ్వలేదు. అవన్నీ బాగానే ఉన్నాయి. ఇక్కడ అరేంజ్మెంట్ బాగానే ఉంది. ఒకటి వాటర్ ఫెసిలిటీ లేదు. తర్వాత ఈ కూలర్స్ పెడితే బాగుంటుంది. మొత్తం హీటు ఎండ నుంచి మొత్తం చెమటలు వస్తున్నాయి మొత్తం అందరికి.
ఓకే, మీకు ఏదైతే బ్యాగులో కిట్టులో ఏమేమి వస్తువులు ఉండే సార్? మీకు
అన్నీ ఉన్నాయి, అన్ని టోటల్ అన్ని వస్తువులు ఉన్నాయి. ఎలక్షన్కి సంబంధించిన అన్ని material, stamps, presiding officer diary అన్నీ ఒక బుక్లెట్ మాదిరిగా అన్నీ మంచిగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అంటే ఏ ఏ ఉంటాయండి?
ఫామ్స్
మీకు ఎన్నికల అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, ఎటువంటి శిక్షణ ఇచ్చారు ఎన్ని రోజుల నుంచి?
మాకు అన్ని అక్కడ శిక్షణ ఇచ్చినటువంటి బాగానే ఇచ్చిన శిక్షణ. ఇక్కడ మహబూబ్నగర్లో, వనపర్తిలో బాగానే, అక్కడ 2 రోజులు ఇచ్చారు, ఇక్కడ ఒక రోజు ఇచ్చారు. చాలా చక్కగా ఇచ్చారు, చాలా బాగానే ఉంది. అన్నీ మేము సఫిషియెంట్గానే ఇక్కడ మెటీరియల్ ఉంది కాబట్టి సక్సెస్ఫుల్గా చేస్తామని మీకు తెలియజేస్తున్నాను.
ఇది మొత్తానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులకైతే ఏర్పాట్లు అయితే కొన్ని కూడా తక్కువ ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే ఈ యొక్క పోలింగ్ స్టేషన్లో వాళ్ళు ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ పీఓస్ అయితే వస్తున్నారు. ఇక్కడ ఉన్న సామాగ్రిని అయితే పోలింగ్ స్టేషన్లకు తరలిస్తున్నారు చెప్పట్టుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి రెండు పార్లమెంట్ నియోజకవర్గంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఎన్నిక అయితే రేపు ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగుతుంది. దీంట్లో కూడా వికలాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ఏర్పాటు చేసినట్టు ఈ ఎన్నికల అధికారులు అయితే తెలుపుతున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కుమార్తో చందు, 4sidestv, Mahabubnagar.